Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. సింహ దర్బార్కి చేరకముందే అక్కడ ఏర్పాట్లు చూడమని ఫోన్ చేసి మెయిడ్స్కి పురమాయించాడు భూపతి. ఆయన్ని అక్కడ ఒంటరిగా వదిలేసాం, ఏమీ కాదు కదా అనగానే, లేదమ్మా, అతన్ని మనతో తీసుకువెళ్తేనే మనం ప్రమాదాన్ని మన వెన్ను వెంట తీసుకుని వెళ్ళిపోయినట్టే. ఆ ఇంటిలో నుంచి ఎప్పుడైతే మనం బయటకు వచ్చామో ఆ చెడు నీడ కూడా మన వెంటే రావటం మొదలవుతుంది. మనం ఎప్పుడైతే సింహ దర్బార్కి చేరుకుంటామో అప్పుడు అక్కడ నుంచి శివరాంని తీసుకొని బయలుదేరుతారు అంటూనే వేద్ వైపు చూశాడు భూపతి. అది అర్థం చేసుకున్న వేద్ వెంటనే తన సెక్యూరిటీకి శివరాం దూరం నుంచి అబ్జర్వ్ చేయమని అతను తిరిగి మెసేజ్ చేసినప్పుడు అక్కడ నుంచి సింహ దర్బార్కి స్టార్ట్ అవ్వమని మెసేజ్ చేశాడు. జుట్టు మొత్తం బన్నులా చుట్టిన ఆమె మొహం మరింత విశాలంగా కనిపిస్తుంటే ఆమె భుజం చుట్టూ చేయి వేసి తన ఒడిలోకి లాక్కున్నాడు. ఉలిక్కిపడినట్టు చుట్టూ చూడగానే వాళ్ళ సీట్స్ దగ్గర ఉన్న కర్టన్స్ని క్లోజ్ చేశాడు వేద్. అప్పటి వరకు ఉగ్గబట్టిన ఏడుపుని ఒక్కసారిగా వేద్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని వెక్కిళ్ళు పెట్టడం స్టార్ట్ చేసింది. ఏదో కన్ఫ్యూజన్, ఏదో బాధ మనసును కమ్మేస్తుంది. కానీ అవన్నీ బావ సరిచేస్తాడని తన మనసు ఆమెకి ధైర్యం చెప్తుంది. కానీ తన వల్ల ఎవరికి ఏమైనా జరిగితే అనే బాధ ఆమెను నిలవనీయటం లేదు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చిప్పెరులుతుంది. తల వంచుకొని కూర్చొని ఉన్న ఆమె గడ్డాన్ని పట్టుకొని తల పైకి లేపి తన కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు. ఆ కళ్ళు బావ మీద నమ్మకం లేదా అని అడుగుతున్నట్లు అనిపిస్తున్నాయి. వెంటనే ఇంకొంచెం గట్టిగా హత్తుకొని అతని మెడవంపుల్లో తల దాచుకుని, ఎక్కడికన్నా దూరంగా పంపేయి బావా, ఎవరికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను అని ఏడుస్తున్న ఏడుపు అందరికి వినిపిస్తుంది. తనని రుద్వేద్ ఓదార్చగలడు అనే నమ్మకంతో ఎవరి సీట్లో వాళ్ళు అలాగే కూర్చొని ఉన్నారు దిగులుగా. దక్ష పక్కన కూర్చొని ఉన్న వసుధ మెల్లిగా ఆమె చేయి తన చేతిలోకి తీసుకొని అన్నయ్యకేమీ కాదు అని అంది. అప్పటికే కంటినిండా నీళ్లతో ఉన్న దక్ష మౌనంగా తల ఊపి కిటికీలోంచి బయటకు చూస్తుంది. రాహుల్ వాళ్ళిద్దరినీ ఎవరికి అనుమానం రాకుండా సింహ దర్బార్కి చేర్చాలని, ఎవరికి అనుమానం రాకుండా తన తోడుగా ఉన్న గార్డ్స్తో సింహ దర్బార్కి అతను చంద్రదేవ్ గుప్తా ఉన్న చోటికి బయలుదేరాడు. అంత తేలిగ్గా వాడిని గార్డ్స్ నమ్మి వదలాలని లేక తన ఫ్లాట్లో ఉన్న రాఘవికి ఎట్టి పరిస్థితిలో ఫ్లాట్ నుంచి దాటి బయటకి ఇన్కేస్ నా గురించి కాల్ చేసి ఎవరు చెప్పినా నమ్మొద్దు, I'm safe, నేను మార్నింగ్ తీసుకువెళ్తాను, నేను నీకోసం వెయిట్ చేస్తుంటా రాహుల్, ఇది మటుకు నువ్వు కొంచెం గుర్తుపెట్టుకో చాలు. తన బాధ అర్థమవుతుంది. I miss you రా.
I promise you రా, నీకోసం ఖచ్చితంగా వస్తాను అని చెప్పిన కాల్ కట్ చేసి చంద్రదేవ్ గుప్తా ఉన్న చోటకి బయలుదేరాడు. ఇంకా బెంగళూరులో అతను అరేంజ్ చేసిన సెక్యూరిటీ మొత్తం చనిపోయింది అని తెలియగానే శివాలెత్తిపోయాడు దర్శన్. ఎటు నుంచి చూసినా తిప్పికొడుతున్న రుద్వేద్ పైన అంతకంత పగ పెంచుకుంటున్నాడు. అఘోరా చేసిన తాంత్రిక పూజలు తిప్పికొడుతున్నారు. డైరెక్ట్గా కానీ రంగంలో దిగాలనుకున్నా తనని ఆపాడు అఘోరా. ఇంకా టైం ఉంది పౌర్ణమి కోసం. ఆ లోపల భైరవి రెచ్చగొడితే చాలు ఆమె మన పనిని సులువు చేస్తుంది అని చెప్పిన ఐరాని తన దగ్గర ఉంచుకోవాలని బలంగా అనిపిస్తుంది దర్శన్కి. ఆమె ముద్దు మోము తన కళ్ళ ముందర మెదులుతుంటే అమాయకంగా చూసే చూపు అతను నిలవనీయటం లేదు. ఈ పని లేకుంటే బేబీ మనిద్దరం వీళ్ళందరికీ చాలా దూరంగా వెళ్ళిపోయి ఉండేవాళ్ళం అని నేరుగా తన బెడ్రూమ్లోకి వెళ్ళి వాల్ పైనున్న 6 ఫీట్ ఐరా పిక్ని చూస్తూ దాన్ని తడుముతూ ఇంతకంటే పెద్దది మన పిక్ రావాలి బేబీ అనుకుంటూ నెక్స్ట్ సెకండ్లో అతని ఫేస్లోనే భావాలు మార్చేస్తూ వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. నేరుగా భల్లాల్దేవ్ రఘునందన్ ఉండే ప్లేస్కి చేరుకోగానే అతను కొట్టిన దెబ్బకి భల్లాల్దేవ్ దూరంగా ఎగిరిపడ్డాడు. దర్శన్ని అంత కోపంగా చూడగానే రఘునందన్కి వణుకు మొదలైంది, ఏం చేస్తాడో అని. తిరిగి భల్లాల్దేవ్ చొక్కా పట్టుకుని పైకి లేపి మగాడిగా బతకలేక పారిపోయొచ్చి ఆడంగివాడిగా నిరూపించుకుంటున్నావా అన్నాడు సర్కాస్టిక్గా. దర్శన్ కోపం కట్టలు తెంచుకుంది భల్లాల్దేవ్కి. కానీ ఎదురుగా ఉన్నది వాళ్ళ మృత్యువు అని కోపాన్ని బిగబట్టి మరీ చూస్తున్నాడు. వీడి చేతికి ఒక చీర ఒక గాజులు తొడగండి అంటూ అక్కడి నుంచి వెళ్తూ నీ కొడుకు బతికిపోయాడని నువ్వు ఫీల్ అవుతున్నావేమో, తొందరలోనే వాడు కూడా నా చేతికి వస్తాడు అని గుంటనక్కను చూస్తూ వీడిని తీసుకురండి అంటూ రఘునందన్ని చూపించి బయటకు వెళ్ళిపోయాడు దర్శన్. గజగజ వణుకుతున్నాడు రఘునందన్. భల్లాల్దేవ్ తన ప్రాణం పోయినా తన కొడుకు మటుకు వీళ్ళ దొరకకూడదు అని అనుకుంటూ ప్రీతి గురించి బాధపడ్డాడు. నాలాంటి అసమర్థుడిని భారీగా బతకలేక వెళ్ళిపోయావు కదూ అనుకున్నాడు మనసులో. ఇక సింహ దర్బార్కి చేరుకుంది మినీ బస్. దర్బార్లోని ఎంటరవ్వగానే దీపకాంతులతో వెలిగిపోతుంది. పట్టపగలే తలపించే విద్యుత్ లైట్లతో దగదగ మెరుస్తున్న దర్బార్ని చూసి షాక్ అయ్యారు. ఎంత ఉంది ఏంటి ఇది అని. ముందుగా సునంద దిగి వెళ్ళి అందరి కోసం హారతి పళ్ళెం పట్టుకొచ్చింది. అందరినీ వరుసగా నిలబెట్టి అందరికంటే ముందుగా తన కోడల్ని కొడుకుని నిలబెట్టి దిష్టి తీసి లోపలికి తీసుకుని వెళ్ళింది. అందరి కోసం రూమ్ ఆల్రెడీ అరేంజ్మెంట్స్ చేయడంతో తన పెద్ద కొడుకు ఇప్పటికి కూడా గది అలాగే ఉంచడంతో అందులోనే ఉండమని చెప్పారు సునంద. ఇక పెద్ద మనవడి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయించిన బెడ్రూమ్ వాళ్ళ కోసమే కేటాయించింది సునంద. దానికి ఉండే స్పెషల్ ఎఫెక్ట్స్ మళ్ళీ చెప్పుకుందాం. రూమ్లోకి తీసుకెళ్ళి వేద్ రూమ్ అంతా పరికించి చూస్తున్నాడు. పాతకాలం నాటి రూమ్ తలపిస్తుంది. పందిరి మంచం, పెద్ద పెద్ద కిటికీలతో ఉంది ఆ రూమ్. నడుం పైన చేతులు వేసి ఎత్తి మంచం పైన కూర్చోబెట్టి వెయిట్ వేద్ కూడా కూర్చొని తన ఒడిలోకి లాక్కున్నాడు వేద్. అతని గుండెలకి తల పెట్టుకుంటూ కన్నీళ్లలో స్వేచ్ఛనిచ్చింది. తన గుండెని తడిపేస్తున్న ఆమె కన్నీళ్లు. అప్పటి వరకు ఉన్న కోపం, అతని ఆవేశాన్ని ఆమె కన్నీళ్లు చల్లబరచటంతో ఆమె జుట్టు మీద కిస్ చేసి మరింత దగ్గరికి లాక్కున్నాడు. కొంచెం సేపటికే నిద్రలోకి జారుకోవటంతో ఆమెను అలాగే బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి అప్పటి వరకు రింగ్ అవుతున్న ఫోన్ని అందుకున్నాడు. చాలా పెద్ద ఓపెన్ బాల్కనీ ఉంది ఆ రూమ్ కి అటాచ్డ్ గా. అక్కడికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏంటి? నా వాళ్ళని చంపి ఒకర్ని ఎత్తుకెళ్ళగానే గేమ్ ఫినిష్ అయింది అనుకుంటున్నావా? గేమ్ ఇంకా ఓవర్ కాలేదు. జస్ట్ స్టార్టింగ్ లోనే ఉంది. ఎవరు కొట్టినా ఆ బాల్ నా కోర్టుకే వస్తుంది అన్నాడు దర్శన్. నువ్వు నాకు కాల్ చేశావంటేనే నీకు భయం మొదలైందని అర్థమైంది అన్నాడు వేద్. భయం? అది నా డిక్షనరీలో లేదు. అండ్ భయం నీలో మొదలవుతుంది. అక్కడ ఉన్నది నీ వైఫ్ ఐరా కాదు భైరవి. తను పూర్తిగా భైరవి ఇక మారినప్పుడు తనని ఎవరూ ఆపలేరు అంటూ నవ్వుతూ నువ్వు తీసుకెళ్ళిన ఆ కుక్క నాకెందుకు పనికిరాడు అంటూ నవ్వుతూ బట్ ఆ బేబీ నాకు కావాలి అన్నాడు దర్శన్. జస్ట్ 2 డేస్ వెయిట్ చేయి దర్శన్, మనం మీట్ అవుదాం. వెయిట్ అండ్ వాచ్ అంటూ కాల్ కట్ చేశాడు వేద్. అలా చెప్పగానే కొంచెం షాక్ అయ్యాడు దర్శన్. నన్ను చేరుకోవటం అంత ఈజీనా నీకు రుద్వేద్ అనుకున్నాడు మనసులోనే. భూమి ఆకాశాన్ని కలగలిపి ప్రళయాన్ని సృష్టించి మరీ అతన్ని చేరుకుంటాడని ఊహించడు దర్శన్. ఎదురైన రోజు ఆ రుద్రుడిలోని మరో రూపంగా రుద్వేద్ ని చూస్తాడు. ఆ క్షణం ఊహించడు దర్శన్. ఇద్దరికిద్దరూ భారీ కటౌట్స్ నే. ఇద్దరూ మార్షల్ ఆర్ట్స్ లో ఎక్స్ పర్ట్ లే. కానీ ఒక్క అడుగు ముందుకేసి తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ హోల్డర్. ఏ వెపన్ లేకుండా అవతలి వాళ్ళని మట్టుబెట్టగల సమర్థుడు రుద్వేద్. అక్కడ నుంచి రూమ్ లోకి వచ్చిన తర్వాత గాఢ నిద్రలో ఉన్న ఐరాని చూస్తున్న వేద్. పిలిచింది సునంద. కన్నా అంటూ తిరిగి చూసిన వేద్ ప్లేట్లో ఏదో పట్టుకుని లోపలికి వచ్చింది. అందులోని నల్ల దారాన్ని తీసి ఐరాకి కడుతూ దిష్టి తగలకుండా ఉంటుంది. చెడు దిష్టి ప్రభావం తగ్గుతుంది అంటూ నువ్వు బయటకెళ్ళు కన్నా, అమ్మాయికి విభూది రాయాలి అనగానే ఏమి చేసినా నా ముందరే చెయ్యి నాని అన్నాడు. ప్లేట్ పట్టుకుని వచ్చిన ఆమె ఆ డ్రెస్ పక్కకు జరుపుతూ గుండెల మీదుగా రాసి నుదుటిపైన రాసింది. పౌర్ణమి వరకు ప్రతిరోజు ఇలాగే చేయాలి. అలాగే శివరాంని కొన్ని రోజులు ఇక్కడికి తీసుకురావద్దు కన్నా. అతన్ని చూస్తుంటే నెగటివ్ ఫీలింగ్ కలుగుతుంది. ఈ పౌర్ణమిలో రుద్రవరం ఉన్న అమరలింగేశ్వర స్వామి గుడిలో అభిషేకాలు మొదలవుతాయి. ఆ పౌర్ణమి గడియలు ముగిసే వరకు ఆ గుడిలోనే ఉండాలి మనము. ఎట్టి పరిస్థితిలో గుడి నుంచి బయటికి రావటానికి వీలు లేదు. ఇదంతా చాదస్తంతో చెబుతున్నానని అనుకోవద్దు. అనుభవంతో చెబుతున్నానిది. భైరవి తల్లి మామూలు వ్యక్తి కాదు. ఆమె శరణు వేడుకోవడం తప్ప మనం ఆమెను ఎదిరించి ముందుకు వెళ్ళలేం. ఆ తల్లి నా మనవరాల్ని జాగ్రత్తగా చూసుకోమని వేడుకోవడం తప్ప ఆవేశం కన్నా ఆలోచన ముఖ్యం అని అతని నుదుటిపైన కూడా మరోసారి విభూది రాసి ఇక పడుకోండి, తెల్లవారుజామున అయింది కదా అంటూ లేచినా పర్వాలేదు కన్నా లేట్ అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే ఐరా పక్కన చేరిన వేద్ ఆమె పెదవులపైన ముద్దు పెట్టి ఆమె మెడ వంపుల్లో తల దాచుకున్నాడు. సింహ మ్యాన్షన్లోని ఒంటరిగా పడి ఉన్న శివరాం బాడీ కుదుపులకు గురై పైకి లేచాడు. నార్మల్గా చుట్టూ చూసిన అతనికి ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా కనిపిస్తుంది. ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారు అనుకుంటేనే మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉండడం చూసి అటువైపు నడిచాడు. అప్పటికే అతన్ని గమనించిన సెక్యూరిటీ అతని ముందరికి రావటంతో వాళ్ళని చూస్తూనే ముందరికి నడిచాడు శివరాం. సార్, మీరు లోపలే ఉండండి అని వినయంగా చెప్పారు. ఎందుకని అన్నాడు శివరాం. ఇది రుద్వేష్ సార్ ఆర్డర్ అని చెప్పగానే హో అంటూ వెనక్కి తిరిగి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అతని మైండ్ మొత్తం బ్లర్గా ఉంది. చుట్టూ పరిసరాలు గమనిస్తున్నాడు. ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఎవరూ లేనట్టు తెలుస్తూనే ఉంది తనకి. ఏం జరిగిందో గుర్తులేదు. ఏదో తన చెవిలో లీలగా వినిపిస్తుంది. అదేంటో అన్నది కూడా స్పష్టంగా తెలియటం లేదు. బయటకు రమ్మని ఒకటే పోరు పెడుతుంది చెవిలో. కొంచెంసేపు అదుపులో ఉన్న అతని మనసు ఇక మాట వినదంటూ బయటకు నడవగానే మళ్ళీ ఎదురయ్యారు సెక్యూరిటీ. వాళ్ళని దాటుకుని వెళ్ళాలని చూసిన అతను పట్టుకోగానే ఒక విదిలింపు విదిలించాడు. వాళ్ళని దూరంగా ఎగిరిపడ్డ వాళ్ళు వేగంగా దూసుకు వస్తున్న శివరామని చూసి వాచ్మెన్ కూడా అడ్డుపడాలని చూసిన అతను కూడా అదే గేట్ గుద్దుకొని కింద పడగానే కాలితో ఒక తన్ను తన్నగానే గేట్లు బద్దలు కొట్టుకుంటూ వెళ్ళి అవతల పడిన వాచ్మెన్ అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. గేటు దాటి బయటకు అడుగుపెట్టిన శివరాం అతని నడక ఎక్కడా ఆగలేదు. అతను అనుకున్న ప్లేస్కి వచ్చే వరకు కొంత సమయం ఎలా నడిచాడో కూడా అర్థం కాలేదు అతనికి. అతని మనసు అతన్ని నిలువరించటానికి ట్రై చేసినా అతని బ్రెయిన్ అతని ఆధీనంలో లేదు. నేరుగా కొంచెం పాతకాలం నాటి ఇంటి వద్దకు చేరుకున్నాడు. ఆ ఇంట్లోకి అడుగు పెడుతూనే వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నా, వచ్చి పూజలో కూర్చో అని లోపల నుంచి ఒక గొంతు వినిపిస్తుండడంతో నేరుగా వెళ్ళి పూజలో కూర్చున్నాడు. ఈ రోజు నుంచి ఇంకొక 5 రోజులు పౌర్ణమి గడియలు మొదలవుతాయి. ఆ రోజు వరకు నువ్వు పూజలు నిర్విఘ్నంగా చేయవలసిన పూజ కంప్లీట్ అయ్యే సమయానికి నీ బిడ్డ పూర్తిగా ఆయురారోగ్యాలతో ఉంటుంది అన్న వాయిస్కి తలూపి వెంటనే పూజ చేయడం ప్రారంభించాడు శివరాం. ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని కూడా తెలుసుకోలేకపోయారు సెక్యూరిటీ. వెంటనే మెసేజ్ చేయడంతో అతను వెంటనే రియాక్ట్ కాలేకపోయాడు. అది చూసిన దర్శన్ మ్యాన్షన్లో ఉన్న అఘోర పగలబడి నవ్వుతూ, చూసావు కదా, తన రక్తాన్ని బలి ఇవ్వటానికి కన్న తండ్రే మనకు సహాయం చేస్తున్నాడు. పాపం వాడికేం తెలుసు వాడు చేసే పూజ తన కూతుర్ని ఎంతగా బలి తీసుకుంటుందో అని నవ్వుతున్న అఘోరాని చూసిన దర్శన్ పిడికిలి బిగుసుకుంది. స్ఫటికలింగం అతను చేరే వరకే అఘోర అవసరం ఉంది అతనికి. అది ఎప్పుడైతే తన చేతుల్లోకి వస్తుందో ఒక సెకండ్ కూడా అఘోర ప్రాణాలతో మిగడు. అందుకు తగ్గ ఏర్పాట్లు ముందుగానే చేసి కూర్చున్నాడు దర్శన్. ఆ పిల్లాడిని కూడా తొందరగా మన దగ్గరికి చేర్చు దర్శన్ నువ్వు. ఆ పిల్లవాడు నాకెంత అవసరమో నీకు తెలియంది కాదు. నీకు చేసే సహాయానికి ఆ పిల్లవాడు నాకు కావాలి అని చెప్పాడు అఘోర. ఒక్కసారి మాటిచ్చిన తర్వాత తిరిగి తిరిగి రిపీట్ చేయడం రాదు అంటూ వెళ్ళిపోయాడు దర్శన్. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.